Audio Jungle.
Hi. So ఇలా ముచ్చట ఏంటంటే గులాబ్ జామ్ తయారు చేస్తున్నాం. సో ఆ చేసే ప్రాసెస్ దాంట్లో ఏమేమి ఉంటాయి అనేది ఆ ముచ్చట ఏందనేది మొత్తం చూద్దాం. చలో పోదాం. ఇప్పుడు ఏంటంటే ఆశీర్వాద్ గులాబ్ జామ్ పిండి ప్యాకెట్ తీసుకున్నాం. ఒక గిన్నెలోకి కావాల్సినంత పిండి వేసేసుకొని దాని తర్వాత కొన్ని పాలు, ఆ పిండికి సరిపోయేటన్ని పాలు దాంట్లో పోసి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కొంచెం చాలా స్మూత్గా ఉంది, అయినా కూడా కొన్ని పాలు వేసుకొని కొంచెం మంచిగా మెత్తగా కలుపుకోవాలి. అట్లా దాంట్లో కనిపించేలాగా మంచిగా మెత్తగా చేసేసుకుంటే మంచిగా ఇట్లా ఉండలు రౌండ్గా రావడానికి మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. అట్లా ఇలాగ మంచిగా కలుపుకొని ఉంటాయి. ఎందుకంటే ఆ పాలు కొన్ని తక్కువ అట్లా పోసుకుంటే రౌండ్గా రౌండ్ షేప్లో రావు అన్నమాట. సో ఇట్లా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని ఆ ఒక గ్లాస్ వాటర్లో తీసుకొని ఇది పానకానికి స్టార్ట్ అనమాట. సో పానకం కోసం వాటర్ మీకు ఎంత కావాలనుకుంటే అంత పానకంకి, మేము కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి పోసుకోవాలి. సో అది పానకంకి రెడీ చేసుకొని ఉండలు స్టార్ట్ చేసేసుకుంటే ఇలా రౌండ్ షేప్లో వచ్చేటట్టుగా ఉండలు చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట అట్లా. సో దీంట్లో నేను కొన్ని చేశాను, మా వైఫ్ కొన్ని చేసింది, ఇద్దరం చేసాము అలా. అందుకే సపరేట్ సపరేట్గా కనిపిస్తున్నాయి అలా అట్లా. సో ఆ ఫుడ్ కలర్ ఆ వాటర్ కొంచెం బాయిల్డ్ కాగానే దాంట్లో వేసేసుకొని దానికి దాంట్లో సరిపడంత 2.5 కప్స్ చిన్న గ్లాస్ తోటి షుగర్ వేసేసుకున్నాం అనుకో పానకానికి సరిపోతుంది అన్నమాట. సో అది వేసుకొని ఇంకో పక్కన స్టార్ట్ చేసేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో మంచిగా ఫ్రై అయ్యేంత, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఫ్రై మంచిగా అవుతుంది కదా, అందుకోసం దాంట్లో కొంచెం ఎక్కువ ఆయిల్ పోసేసుకొని సో తర్వాత ఈ మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా పానకానికి, అది వచ్చిందా లేదా టేస్ట్ చేసుకోవాలి. పానకం రెడీ అయిపోతుంది. సో దానికి మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సో అప్పుడు ఈ ఫ్రై స్టార్ట్ చేసుకోవాలి. 1 by 1 అట్లా వేసేసుకుంటే ఫ్రీగా దాంట్లో ఉండేటట్టు, ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ మనకు తీయడానికి ఇబ్బంది అవుతుంది. సో అట్లా ఫ్రీగా ఉండేటట్టు కొన్ని కొన్ని వేసేసుకుంటే బాగుంటుంది. అట్లా వేసేసుకొని వాటిని బ్రౌన్ కలర్ అనమాట, ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవి మంచిగా బాయిల్ కావాలి. అది అలా స్టార్ట్ అవుతుంది చూడండి, మెల్లగా మెల్లగా ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి.
అట్లా మనం కంటిన్యూస్గా వాటిని అట్లా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఫుల్ రౌండ్గా కంప్లీట్గా బ్రౌన్ కలర్ వస్తుంది. సో అట్లా. సో వన్స్ అవి ఫుల్ కలర్ రాగానే అప్పుడు మనం పానకం స్టార్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది మూత తీసేసి దీంట్లో ఫుల్ అయిపోయినాయి కదా ఇవి దాంట్లో వేసేసుకోవడమే. చూడండి ఎట్లా అయినా ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అట్లా రావాలి. సో అది చూసినా బుసబుస అంటున్నాయి చూడండి వేయంగానే అట్లా అనమాట. సో మీకు ఎన్ని కావాలనుకుంటే అట్లా మాకు 2 టైమ్స్కి వచ్చినాయి, ఎందుకంటే కొంచెం 4-5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి. సో మళ్ళీ మూత పెట్టేసుకొని అట్లా ఒక 20 మినిట్స్, మినిమం 20 మినిట్స్ ఉండాలి దాంట్లో అది. అప్పుడే ఆ పానకానికి ఫుల్గా అవి పట్టేసుకొని మెత్తగా అవుతుంది. సో అట్లా రెడీ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఒక టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుంటుంది ఏంది. ఒకటి తీసుకొని టేస్ట్ చేద్దాం. ఓకే, బాగుంది.
Wow!
బయట చేసినది ఇది టేస్ట్ వేరే ఉంటుంది, ఎందుకంటే బయట మనం చూడం కదా ఏం ఏం కలుపుతారు అనేది, టేస్ట్ సూపర్ అనిపిస్తుంది అట్లా. సో ఇంట్లో చేసుకుంది ఇదైతే బాగుంది మనం, ఎందుకంటే ఇంట్లో చేసుకున్నాం కదా, సో బాగుంది, సూపర్.